చంద్రబాబు నాయుడు గారికి, కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి నా హృదయపూర్వకంగా నమస్కారము. తల్లికి వందనం డబ్బులు నా మా ఇద్దరు పిల్లలకి ఇరవై ఆరు వేలు పడ్డాయి. చెరో ము పదమూడు వేలు. అవి నాకు పిల్లలకి బుక్స్కి, బ్యాగులకి ఉచితంగా బుక్స్ గట్టా అందుకున్నాము. ఆ డబ్బులు చాలా విధంగా ఉపయోగపడ్డాయి. ఈ ప్రభుత్వం మళ్ళీ రావాలని కోరుకుంటున్నాము.
నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్కి ధన్యవాదములు. నాకు ఇద్దరు పిల్లలు, వాళ్ళిద్దరికీ తల్లికి వందనం పథకం వచ్చింది. ఇద్దరికి ఇరవై ఆరు వేలు పడ్డాయి. స్కూల్లో బుక్స్, బ్యాగులు, షూ అన్ని విధాలుగా సాయం చేశారు. ఈ ప్రభుత్వం చాలా బాగుంది. ఈ కూటమి ప్రభుత్వానికి నాకు ధన్యవాదములు. నాకు భర్త లేనందుకు ఆ డబ్బులతో చాలా విధాలుగా హెల్ప్ చేసి హెల్ప్ అయ్యింది. ఇలాగా రావడం, ఈ ప్రభుత్వం రావడం చాలా మంచి జరిగింది. ముందు ముందు కూడా ఈ ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నాను. అప్పుడు ఒక్క పిల్లలకే వేసేవారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇద్దరు పిల్లలకి వేశారు. ఆ ఆ డబ్బులతో పిల్లల చదువులకి ఉపయోగపడతాయి. మాకు అదే సంతోషం.
మీ ప్రభుత్వానికి నా యొక్క ధన్యవాదాలు. మన నారా చంద్రబాబు నాయుడు గారికి నా యొక్క హృదయపూర్వక వందనాలు. అలాగే పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేశ్వరరావు గారికి కూడా నా యొక్క నమస్కారాలు. మోడీ గారికి కూడా నమస్కారాలు. అలాగే నాకు ఇద్దరు పిల్లలు, ఇద్దరు పిల్లలకి మనిషికి పదమూడు వేలు పడ్డాయి. ఆ డబ్బుల వల్ల మాకు చాలా చాలా పిల్లలు చదివించుకోవడానికి పుస్తకాలు, వాళ్ళకి రావాల్సిన కిట్లు అన్నీ కూడా ఇచ్చి ఉచితంగా ఇచ్చారు.